పేద విద్యార్థులు చదువుని ఆయుధంగా మార్చుకుని జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈ నెల 7వ తేదీన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో National Means cum Merit Scholarship ఉచిత శిక్షణా శిబిరాన్ని గుంటూరులోని భాష్యం ఆడిటోరియంలో పులి శ్రీనివాసులు ప్రారంభించి మాట్లాడారు. మానవతా కార్యదర్శి కె సతీష్ నేతృత్వంలో జరిగిన శిక్షణా శిబిర కార్యక్రమంలో వివిధ ప్రభుత్వ పాఠశాల నుండి 8వ తరగతి చదువుతున్న 400 మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, శిక్షకులు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన పులి శ్రీనివాసులు మాట్లాడుతూ విద్యార్థులు గమ్యాన్ని నిర్దేశించుకుని క్రమశిక్షణతో అడుగులు వేస్తే గమ్యస్థానాన్ని చేరుకోగలరని తెలిపారు.
కొద్దిగా ఇక్కడ అనేకమైనటువంటి విషయాలు చెప్పారు కాబట్టి నేను కొద్ది విషయాలే మీకు దృష్టిలో తీసుకొని వస్తాను. అబ్బాయిలు, అమ్మాయిలు, మీరందరూ మీ స్కూల్ నుంచి ఇక్కడికి వచ్చారంటే మీరందరూ ఉన్నటువంటి వాళ్ళ మెరిట్ అని కదా. మెరిటేనా? మెరిట్ అంటే అర్థం ఏంటి? ఎక్కువసార్లు చెప్పించుకోకుండానే మనం ఆచరిస్తామనేనా? మరి మిమ్మల్ని మాట్లాడొద్దు మాట్లాడొద్దు అని ఎక్కువసార్లు చెప్పారు అంటే మీకు మెరిట్ ఉన్నట్టా లేనట్టా? మరి మాట్లాడకుండా ఉంటారా? So pin drop silence. Listening is learning. వినడం అంటే నేర్చుకోవడం. కాబట్టి వినడం అనేటటువంటిది బాగా నేర్చుకోండి, అప్పుడు మీకు మంచి ఫలితాలు అనేటటువంటివి వస్తాయి. మీరు 8th క్లాస్లో 300, 330 మార్కుల కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చారు. అయితే మరి మనకు కూడా ఎన్ఎంఎంఎస్లో 190 మార్కులకి 50%, 55% వస్తే దాదాపు సెలెక్ట్ అవుతున్నారు. అంటే మనకేమన్నా అక్కడ 400 మార్కులు, 500 మార్కులు వస్తున్నాయి. ఇక్కడ మాత్రం 55%, 60% మాత్రం మనం తెచ్చుకోలేకపోతున్నాం. ఉన్నటువంటి ట్రెండ్ని బట్టి 120, 130 మార్కులు వస్తే దాదాపు స్టేట్ లెవెల్ మెరిట్ దీంట్లో. కాబట్టి మనకి అక్కడ ఉన్నటువంటి గ్యాప్ని మీరు పూర్తి చేసుకోవాలి. అలాగనే ఇందాక పెద్దలు చెప్పారు మెంటల్ ఎబిలిటీ మరియు ఈ యొక్క స్కాలిస్టిక్ ఎబిలిటీ అని. జాగ్రత్తగా గమనిస్తే మీలో కొద్దిగా తెలివితేటల ఒరిజినాలిటీ ఉంది కాబట్టి మెంటల్ ఎబిలిటీలో చాలామంది 50 to 60 marks వస్తున్నాయి. కానీ స్కాలిస్టిక్ ఎబిలిటీలో మీరు సంవత్సరం మొత్తం చదివినటువంటి సబ్జెక్టులోనే ఎక్కువ మంది వెనకబడుతున్నారు, వాళ్ళే సెలెక్ట్ కావడం లేదు. కంపారిటివ్గా చూస్తే మెంటల్ ఎబిలిటీలు ఎక్కువ వస్తున్నాయి, అంటే మీకు సామర్థ్యం ఉంది. కానీ లెక్కలు, సైన్స్, సోషల్లో వెనకబడుతున్నారు అని అంటే మీకు డిసిప్లైన్ లేదు అని అర్థం. మెరిట్ అని అంటే మంచి డిసిప్లైన్ డెవలప్ చేసుకోవడం, ఒకరు చెప్పే పని లేకుండానే మనంతట మనం తీర్చిదిద్దుకోవడం, దాన్ని సెల్ఫ్ డిసిప్లైన్ అని అంటారు. అందుకని అది కూడా 8వ తరగతిలో ఎందుకు పెట్టారంటే మీకు అడాల్సెంట్కి స్టార్ట్ అవుతారు కాబట్టి ఈ అడాల్సెంట్ స్టార్ట్ అయ్యేటప్పుడు మంచి ఆలోచనలు కనుక మీరు పెంపొందించుకుంటే మీకు జీవితంలో మంచి ఫలితం అనేటటువంటిది వస్తుంది. కాబట్టి ఆ సెల్ఫ్ డిసిప్లైన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. ఈ సందర్భంగా మరి మీకు ఈ అవకాశం కల్పించినటువంటి మానవతా సంస్థ వారికి, వేదికనిచ్చి సహకరించినటువంటి భాష్యం సంస్థల వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
Now I request Kota Srinivas garu to continue. Next, Ribka Rani. Ribka Rani. Next, Vasavi. Next, Velugu Ramarao High. Nivedita. M Venkat. M Venkat. Deputy DO Guntur district S Ratnam garu. అలాగే భాష్యం విద్యా సంస్థల శివ గారు. సాయిరామ్ గారు ఓట్ ఆఫ్ thanks చెప్పడానికి. సాయిరామ్ గారు ఉన్నారా? సాయిరామ్ గారు.
I request Vimala madam. Vimala madam. Madam.
మహిళల పాత్ర చాలా వెనక నుంచి అయినా సరే చాలా సపోర్ట్ ఉంటుంది. అటువంటి మహిళా విభాగానికి అధ్యక్షురాలుగా ఉంటూ చేస్తున్నటువంటి వారు ఒక చిన్న సందేశాన్ని మీకు ఆశీర్వదిస్తూ, చాలా హైలీ ఎడ్యుకేటెడ్ ఆమె ఒక చిన్న సందేశాన్ని మీకు ఇస్తూ ఓట్ ఆఫ్ thanks చెప్తారు.
Thank you very much.
ఈరోజు ఆపర్చునిటీస్ గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నాయి, ప్రైవేట్ సెక్టార్లో మెండుగా ఉన్నాయి. కాకపోతే ఏంటి, మనకు కావాల్సినటువంటి ఏదో చదువుకుంటే జరగదు. ఇప్పుడు డిగ్రీలు చదివి, ఎప్పుడు పాత రోజుల్లో డిగ్రీ చదివాడంటే గొప్పగా చెప్పుకునేవాళ్ళు, తర్వాత తర్వాత బీటెక్ చేశాడంటే ఇంకొంచెం గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ నార్మల్ డిగ్రీస్ అనేవి ఎందుకు పనికి రాకుండా పోయేటటువంటి ప్రపంచంలో ఉన్నాం. అంటే మనిషి ఆ నాలెడ్జ్ తీసుకొని ఏదో విధంగా బ్రతకగలడు, అది వేరే విషయం. బట్ మనం ఎదుగుతున్నటువంటి ఈ రోజుల్లో టెక్నాలజీ ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. ఈ టెక్నాలజీ అందిపుచ్చుకొని ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటేనే మేమైనా పిల్లలుగా మీరైనా కూడా భవిష్యత్తులో రాణించడానికి అవకాశం ఉంటుంది. మరి అట్లాంటి టెక్నాలజీ ఉపయోగించుకొని ఎదగాలి అంటే ఇలాంటి ఆపర్చునిటీస్ ఉపయోగించుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంకొక మాట అడుగుతాను, ఇక్కడ ఉన్న పిల్లలందరూ ఆల్మోస్ట్ నాకు తెలిసి గవర్నమెంట్ స్కూల్స్లో, మున్సిపల్ స్కూల్స్ కావచ్చు, ఎడ్బే స్కూల్, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అంటే ప్రత్యేకంగా తేడా ఏం లేదు. మరి చాలామంది వాళ్ళే ఉంటారు. నేనేం అడుగుతున్నాను మిమ్మల్ని, మీ తల్లిదండ్రులు వ్యాపారం చేస్తున్నారా, కూలి పని చేస్తున్నారా, వ్యవసాయం చేస్తున్నారా, ఏ పైన చేయని, నాకు తెలిసి లక్షాధికారులు అయితే ఎవరు ఉండరు. ఒప్పుకుంటారా లేదా? లక్షాధికారులు ఎవరు కూడా ఉండరు. అట్లా కోటీశ్వరులు అసలే ఉండరు. మరి మీరందరూ ఎందుకు మీకున్నటువంటి ఫైనాన్షియల్ పొజిషన్ దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకుంటున్నారు? ఇలాంటి వాళ్ళ సహాయం తీసుకొని రేపు ఈ 4 సంవత్సరాలు ఫైనాన్షియల్గా ఎదగటానికి మీరు ఇది ఒక టెస్ట్కి ప్రిపేర్ అవుతున్నారు. మరి రేపు మీరంతా చదువుకున్న తర్వాత మరి మీరు స్థిరపడాలి భావి జీవితంలో, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏ రంగంలో స్థిరపడాలన్నా కూడా ఈ చదువుని ఒక ఆయుధంగా మార్చుకొని, ఈ చదువునే ఒక ఇన్వెస్ట్మెంట్ కింద మార్చుకొని చేస్తేనే మీరు లైఫ్లో స్థిరపడగలరు. ఇప్పుడు నా దగ్గరకు వస్తూ ఉంటారు, సార్ ఒక 5,000 రూపాయలు లేదా ఒక 10,000 రూపాయలు నెల నెల ఇచ్చే జీతం ఇచ్చేటటువంటి ఏదైనా ఉద్యోగం ఇవ్వండి అని చాలామంది వస్తూ ఉంటారు రోజు.
నేను అంటే వాళ్ళు హైలీ క్వాలిఫైడ్ పీపుల్ కూడా వస్తూ ఉంటారు. నేను చెప్తాను, బాబు నా దగ్గరకు వస్తే ఏదో రోడ్లు ఊడటం లేకపోతే కాలువలు తీయటం ఇలాంటి పనులు ఉంటాయి, మరి నువ్వు చేయగలరంటే అమ్మమ్మో అది మేము చేయలేము సార్. ఇట్లాంటి ఎందుకు వాళ్ళు లైఫ్లో ఒక ఉద్యోగమే కాదు చదువుకుంటే, ఇప్పుడు ఇందాక పెద్దలు చెప్తున్నారు రామకృష్ణ గారు, ఇప్పుడు ఈ హాల్ ఇచ్చినటువంటి భాష్యం రామకృష్ణ గారు, అట్లనే మన నారాయణ సంస్థలో మన ఆనరబుల్ మినిస్టర్ నారాయణ గారు, వాళ్ళు ఎలా ఎదిగారు? చదువు ఉన్నది కాబట్టి వాళ్ళ ఉద్యోగాల కోసం చూసుకోవాలా. చిన్న చిన్న హోమ్ ట్యూషన్స్ వాటితో స్టార్ట్ అయినటువంటి లైఫ్ ఈరోజు విద్యా సంస్థలకే వాళ్ళు అధిపతులు కాగలిగారు.
ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ మీరు ఎంటర్ కాబోతున్నారు అందులోకి. ఇది కేవలం ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన 8వ తరగతి విద్యార్థులు మాత్రమే ఈ పరీక్ష రాయాలి. మీరంతా 8వ తరగతి విద్యార్థులు ఇక్కడ ఉన్నవాళ్ళు, అవునా? జిల్లా పరిషత్ స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్ మెయిన్గా. ఈ పరీక్ష రెండు భాగాలుగా ఉంటుంది. ఆల్రెడీ మీ స్కూల్లో చెప్పుంటారు. 90 మార్కులు రీజనింగ్, రీజనింగ్నే మెంటల్ ఎబిలిటీ అని కూడా అంటారు పోటీ పరీక్షలు. 90 మార్కులు మీ సబ్జెక్ట్. మీ సబ్జెక్టుకు సంబంధించి 7వ క్లాసులో ఉన్న సైన్సు, సోషల్ అవన్నీ మీరు చదివినవి ఆల్రెడీ. మరోసారి వాటిని క్షుణ్ణంగా చదవాలి, అది మీరు చదివిస్తారు. కానీ మీకు తెలియని సబ్జెక్టు, చాలా పాఠశాలలో టీచర్లకు కూడా పెద్ద టచ్ లేని సబ్జెక్టు రీజనింగ్. దాని మీద ఫోకస్ పెట్టి, ఆ 90 మార్కులు రీజనింగ్ మీద ఫోకస్ పెట్టి ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళు ఖచ్చితంగా వచ్చేస్తారు. ఏమిటి లాభం మనకి? ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ కనుక మీరు సెలెక్ట్ అయితే 9వ క్లాసు, 10వ క్లాసు, 11వ క్లాసు, 12వ క్లాసు, 4 ఏళ్ళు 4 12 48,000 మీ స్కాలర్షిప్ బస్. డబ్బు ఒకటే కాదు ఇక్కడ, ఆ స్కాలర్షిప్ మీకు వచ్చిందంటే మీ స్కూల్కి కూడా ఎంతో గౌరవం వస్తుంది. నేను రాత్రి జే పంగులూరు అనే ఓ మండలంకి వెళ్ళాను, ప్రకాశం జిల్లా బాపట్ల దగ్గర, బాపట్ల జిల్లా అది, ప్రకాశం ఇప్పుడు బాపట్ల జిల్లా. ఆ మండలంలో చందలూరు అని ఒక హై స్కూల్ ఉంది. ఆ హై స్కూల్లో ఒకే స్కూల్లో లాస్ట్ ఇయర్ 17 మంది సెలెక్ట్ అయ్యారు ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్. అంటే 17 ఇంటూ 48,000 అనమాట మనం డబ్బు రూపంలో కనుక లెక్కేస్తే. అది ముందు మీ స్కూల్కి పెద్ద గౌరవాన్ని, మా స్కూల్లో 5గురు సెలెక్ట్ అయ్యారు, 6గురు సెలెక్ట్ అయ్యారని మీ హెచ్ఎంలు గౌరవంగా మీ టీచర్లు పెద్దగా చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు కూడా వెసులుబాటు ఉంటుంది. రెండోది ఏంటంటే, మీరు ఇప్పుడే కనుక ఎన్ఎంఎంఎస్ రాసినట్లయితే మీకు పోటీ పరీక్షలతో కూడా టచ్ ఏర్పడుతుంది. మీరు ఏ పోటీ పరీక్షలు రాసినా భారతదేశంలో ఎనీ ఎగ్జామ్ మీరు బ్యాంక్ తర్వాత మీరు పెద్దవాళ్ళు అయ్యాక బ్యాంక్ ఎగ్జామ్స్ రాయొచ్చు, ఆర్ఆర్బి ఎగ్జామ్స్ రాయొచ్చు, స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎగ్జామ్స్ రాయొచ్చు, ఐఏఎస్ పరీక్షలు రాయొచ్చు. మీరు ఏ పరీక్ష రాసినా అందులో రీజనింగ్ అనేది ఒక సబ్జెక్ట్గా ఉంటుంది.
NMMS ఈ ప్రాజెక్ట్ని కేంద్ర ప్రభుత్వం ఈ దేశంలో ప్రవేశపెట్టడానికి 4-5 ప్రధాన కారణాలు ఉన్నాయి. ఒక ప్రధాన కారణం మధ్యలో బడి మానేయటం ఆపాలని. మధ్యలో బడి మానేయటం అనే ఆ ప్రయత్నాలు విద్యార్థులు ఆపుతారని, విద్యను కొనసాగిస్తారని, కొనసాగించడానికి ఇది ఒక ప్రేరణగా ఉంటుందని ఇదొక కారణం. మన రాష్ట్రంలో ఎంతమంది మానుకుంటున్నారో తెలుసా? ప్రతి సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో 1వ తరగతిలో చేరిన విద్యార్థులు 5వ తరగతి వచ్చే లోపల 2 లక్షల మంది మానుకుంటున్నారు. సంవత్సరానికి 2 లక్షల మంది మానుకుంటున్నారు. ఇలా సంవత్సరాలు గడిచే కొంది ఈ మానుకునే వాళ్ళ సంఖ్య పెరిగి వారు నిరక్షరాస్యులుగా మారి ఈరోజు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో 34వ స్థానంలో ఉంది అక్షరాస్యతలో. ఎన్నో స్థానం? మొత్తం ఎన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి?